నమస్కారం. ఈరోజు మన గురజాల నియోజకవర్గం జానపాడు గ్రామంలో మన యరపతినేని శ్రీనివాసరావు గారికి మనం అఖండ మెజార్టీగా యరపతినేని శ్రీనివాసరావు గారిని గెలిపించిన సందర్భంగా జానపాడు గ్రామంలో ఏ అయితే పార్టీలు ఉన్నాయో జనసేన, టీడీపీ, బీజేపీ, మా అందరి లక్ష్యం యరపతినేని గారిని అదేవిధంగా కూటమిని భారీ విజయంగా చేకూరవాలని ఈ యొక్క గ్రామమే కాదు నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామంలో కూటమి వాళ్ళు కష్టపడి మన యరపతినేని శ్రీనివాసరావు గారికి అఖండ మెజార్టీ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో ఈ కూటమి ఇంత ముందుకు సాగుతా ఏ ఆపద అనే వాడికి ఆపద తీర్చిద్దని, ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళకు అండగా నిలిచిద్దని కూటమి ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి అనుభవం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఆలోచన, ఇవన్నీ కలిసి మన రానున్న రా మన రాష్ట్రంలో రాజధాని ముందుకు సాగిద్దని, అదేవిధంగా వచ్చే మూడు ఐదు సంవత్సరాల్లో పోలవరం కూడా పూర్తయిపోయి ప్రతి ఒక్క రైతుకి నీరు అందిద్దని తెలియజేస్తున్నా. అదేవిధంగా మన జానపాడు గ్రామంలో ఏ అయితే మేజర్ కమ్యూనిటీలు ఉన్నాయో వాటికి ఏయో ఏయో సమస్యలు ఉన్నాయని ప్రతి ఒక్కళ్ళు పుకారు పుట్టియటం, అదేవిధంగా జానపాడులో మెజార్టీ రాదని మన గ్రామాన్ని మన పందాల దాకా తీసుకెళ్లారు. వీటన్నిటిని తిరగరాసి ఈ మేజర్ కమ్యూనిటీలైన కాపు కమ్మ కలిసి ఒక సోదర భావంతో, మగవాళ్ళైతే సోదర భావంతో, ఆడవాళ్ళు అయితే అక్క చెల్లెల అనుబంధంతో కలిసి సమిష్టిగా ఈ జానపాడు గ్రామంలో కష్టపడ్డం, యరపతినేని గారిని అఖండ మెజార్టీతో గెలిపించను. అదేవిధంగా ఈ మేజర్ కమ్యూనిటీలకి మా గ్రామంలో అన్ని కమ్యూనిటీలని అందరిని కలుపుకొని అన్నదమ్ముల స్వభావంతో పోయి ఏదైతే మెజార్టీ రాదన్నారో దాన్ని ఇక్కడ వెయ్యి మెజార్టీ తెచ్చిను. ప్రతి ఒక్కళ్ళు తెలుసుకొని మా కమ్యూనిటీ, మా మేజర్ కమ్యూనిటీ మొత్తం మేము కలిసే ఉన్నాం. అన్నదమ్ముల ముందుకు సాగుతూ ముందు ముందు రోజుల్లో కూడా ఏ విభేదాలు లేకుండా అన్నదమ్ములుగా పోయి మా యరపతినేని గారు శ్రీనివాసరావు గారిని మా గ్రామంలో ఎక్కడైతే అభివృద్ధి లేదో మా గ్రామంలో ఉన్న సమస్యలన్నీ యరపతినేని శ్రీనివాసరావు గారితో చేపించుకుంటామని, ఇంతే విధంగా ఈ జరగబోయే ఐదు సంవత్సరాల్లో ఏ పార్టీ ప్రోగ్రాం కలిసినా అందరం కలిసి సమిష్టిగా చేస్తామని తెలియజేస్తూ జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, కళ్యాణ్ గారి నాయకత్వం, కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై హింద్.